మన ప్రెస్ క్లబ్ మన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఉరుమడ్ల శ్రీనివాస్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాను. వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాను. Clap children, all of you. ఉపాధ్యక్షులు అర్జున్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాను. రండి సార్. ఉత్సవ కమిటీ కన్వీనర్ నాగరాజు గారిని కూడా వేదిక అలంకరించారు.
న్యాయ నిర్ణేతలుగా విచ్చేసిన శివజ్యోతి మేడం గారికి స్వాగతం.
అది పెట్టి వస్తున్నాయి, వచ్చినాయి కావచ్చు.
ఇప్పుడు గౌరవ అధ్యక్షులు, మన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ప్రధాన ఉపాధ్యాయులు ఈ మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నామని చెప్పగానే వెంటనే స్పందించి ఇంత మంచి కార్యక్రమానికి వేదిక కావడానికి కారకులైన మన పక్కనే ఉన్న ప్రధానోపాధ్యాయులు రాజు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. ఈరోజు మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీకి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన వారిని మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సన్మానించడం జరుగుతుంది. పిల్లలు క్లాప్స్ కొట్టాల్సిందే మనం.
సేమ్ సేమ్ సేను అది పట్టుకో పట్టు.
ఇటు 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 జరగండి. దేవుడు వచ్చేటట్టు మీరు వచ్చేటట్టు.
బహుమతులు చెప్పండి మేడం. ఒక్కొక్కరు పిల్లలు వస్తారు. మొదటి బహుమతి సార్ వారు ముందుకు వచ్చి
ఈరోజు ముగ్గుల పోటీ వేసి ముగ్గుల పోటీలో విజేతలైనటువంటి మొట్టమొదటి బహుమతిని గెలుచుకున్నటువంటి విద్యార్థిని T Dikshita, fifth class.
ఆటలు ఒక్కసారి ఉంటే బాగుంటుంది. ఆ, ఉన్న దేవుడు మధ్యలో
The next second prize goes to P Vedika.
Madam రండి. సార్ రావు సార్.
రమేష్ సార్ ముందు ముంగడు సీను, రమేష్ సార్ ముంగడు.
Third prize goes to C H Srivalli from fourth class. Big round of applause, all of you.
వీరికి న్యాయ నిర్ణేత వ్యవహరించినటువంటి మేడం గారు ఇవ్వాల్సిన కోరుతున్నాం. మేడం గారు.
Congratulations.
అదేవిధంగా మన ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు అర్జున్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరు
తేజస్విని కట్టబద్ర కుమార్.
అదేవిధంగా ఉత్సాహ కమిటీ కన్వీనర్ మన తరఫున నాగరాజు గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఫిఫ్త్ ప్రైజ్ గంగోత్రి, గంగోత్రి గట్టి కొట్టాలా. అదేవిధంగా సిక్స్త్ ప్రైజ్ మహాన్య, చిన్న అమ్మాయి, మంచి డాన్సర్ కూడా అమ్మ, బాగా చేస్తున్నావు. వాళ్ళ అమ్మ నాన్న సురేష్, సురేష్ వాళ్ళ దంపతులు రావాల్సిన కోరుతున్నాము. ముందు ముందు ఫ్యూచర్లో మంచి డ్యాన్స్ మాస్టర్ కావాలని కోరుతున్నాము. చేస్తావా? బాగా చేసినావు, వెరీ గుడ్. ఫస్ట్ మొత్తం తుడిపేసినావు బుక్, కానీ లాస్ట్ మాత్రం బాగా చేసినావురా, వెరీ గుడ్.
లోలు కనిపెడుతుండ్రు.
అదేవిధంగా eighth prize Harshita, K Harshita, first class అమ్మాయి అమ్మ, గట్టి చప్పట్లు కొట్టండి అమ్మాయికి. చిన్న అమ్మాయి నేను బాగా చేసింది, వెరీ గుడ్ అమ్మ, ముందుకు రా.
ఈ ప్రైజుని మన సంజయ్ గారు అలాగే రాధాకృష్ణ గారు ఇవ్వాలని కోరుకుంటున్నాము. చప్పట్లు కొట్టండి, చప్పట్లు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు. ప్రైజులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. చప్పట్లు పిల్లలు, చప్పట్లు కొట్టండి.
Next G Haripriya, next బాగా వేయాలమ్మా, కలర్ బాగా వేయలేవు, ఎప్పుడు ఫస్ట్ నీకే వస్తుండే, ముందుకురా, కలర్ మంచిగా తీసుకోలేవు. వీరిని గణేష్ గారు మీడియా తరఫున గణేష్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. సిటీ ఛానల్ సిటీ ఛానల్ తరఫున City cable Sai city cable తరఫున గణేష్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము. హరిప్రియకు ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. వారికి మన ప్రెస్ క్లబ్ తరఫున సన్మానిస్తున్నారు. గట్టి చప్పట్లు కొట్టండి. ప్రెస్ క్లబ్ తరఫున వారికి సన్మానిస్తున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అదేవిధంగా ఈ హరిప్రియకు
అయిపోయింది.
Next C H Srinidhi. Claps children, claps. Encourage your friends కదా. Very good. G Havanika. So చుక్కల్లో చంద్రుడిలాగా చుక్కల్లో చంద్రుడిలాగా ఇంతమంది ఆడపిల్లల మధ్యలో ఒక అబ్బాయి ముగ్గు వేశాడు ధైర్యంతో. ఓకేనా? So please give a big round of applause. Sai Sai Krishna, third class, very good sir. Ramesh sir.
మీరందరూ బహుమతులు పట్టుకున్న కదా, ఇక్కడ నిలబడు ఒక గ్రూప్ ఫోటో చేయాలి. మీరు పేపర్ పట్టుకోవడానికి.
చూడు, అ- అందరు చూడు ఉంది.
చక్కటి కార్యక్రమం నిర్వహించిన మన ప్రెస్ క్లబ్ కోట్ల వారికి ఈ పార్టిసిపేట్ కార్యక్రమంలో.